ఇప్పుడు తినడానికి వస్తున్నాడు కదా, చూపిద్దామనే చీర.
అన్నమే కదా.
ఎటే వెళ్తే అటు వచ్చేస్తాడే, గుడ్లు మెటకరించి చూసేస్తాడే.
ఏదేదో వినిపిస్తుంది, ప్రియాతో ఏదో డిస్కషన్ పెట్టిరంట.
తీసుకొచ్చి పెట్టు.
ఆ, మీరిద్దరు ఒకటయ్యారంటే మొట్టమే ఒప్పుకోరు.
ఒకటి సావిత్రి లాగా ఆనాటి, ఒకటి శ్రీదేవి హైట్ ఉన్న బ్యూటీ, ఈ రెండిట్లో
ప్రియ చెప్పవద్దు గుద్ద వాళ్ళు
నా గుండెల్లో. మధ్యలో వచ్చినా సరే ఏదొచ్చినా సరే నేను ప్రియతోనే ఉంటా.
ఒసే ఒసే.
వసే వసే నన్ను హురేసి వెళ్ళిపోకే, వసే వసే.
ప్రతి ఎరుపు దాని వైపు దాని గుద్ద వాళ్ళు చిత్రపురికి వచ్చి
ఎంతకైనా మీకన్నా అందంగా ఉందని కదా. అప్పో ఇలాంటి అబద్ధాలు చెప్పక నువ్వు ఫీల్ అయినా అనుకో చంప. అది కొడితే కింద చక్కెర వచ్చి పడిపోతావు, నీకు ఎందుకే గుద్ద బల్పు?
హలో.
మంచి మంచోళ్ళనే.
ఆ రా రా, నీ గుద్దలు దమ్ముంటే రావే.
నీ టైం బాగుందని నా దగ్గర అస్సలు ఎగరకు. ఒకవేళ నా టైం వస్తే చింతాక చిత్త.
Hey guys, welcome back to our channel Priya Talks.
పిచ్చి తగ్గిందా? చాయ్ తాగుతున్నా తీసుకొచ్చింది ఐస్ కూర్చోబెట్టి, కానీ రెడీ కూడా కాలే నేను. నా ట్రెండ్.
అక్క నీ గురించి నేను ఇంకోటి చెప్తున్నా, నీ గుండె భారం చేసుకొని విను.
సరే చెప్పు, నేను చెప్పాలనుకుంటున్నా, డిసైడ్ అయినా చెప్పింది. అది కూడా కెమెరా ముందు కూర్చోబెట్టి.
నీ వెనక అన్- వాళ్ళందరికీ తెలియాలి.
నువ్వు నువ్వు పెళ్లి చేసుకుంటారా?
అవు, అందుకే పట్టించారు.
ప్రెగ్నెంటా?
ఏ, ఛీ, కాదు కాదు.
అంటే పెళ్లి కాకుండా చాలా మంది జరుగుతున్నాయి కదా.
ఏ రామ రామ వచ్చి నేను చాలా సాంప్రదాయం
రామ గీమ అన్నా అనుకో దెంగుతారు నువ్వు చెప్పే మాటలకి, నువ్వు చేసే వేషాలకి.
ఈరోజు అంతా కొంచెం ట్రెడిషనల్ గా ఉన్నాను కదా.
ఏంటి మిస్ అవుతలేవు? మన ఫోన్ చేసి చూపియాలిగా మీ భువికి.
అంటే ఇప్పుడు తినడానికి వస్తున్నాడు కదా, చూపిద్దామనే చీర.
అన్నమే కదా.
ఎటే వెళ్తే అటు వచ్చేస్తాడే, గుడ్లు మెటకరించి చూసేస్తాడే.
చెప్పు.
ఏం లేదక్క, నీ గురించి వెనుక చాలా బ్యాడ్ గా మాట్లాడుతున్నారు.
ఎవరు? నువ్వా? రిషియా?
ఓసే కాదక్క.
శ్రీప్రభణ? సాయా? వాళ్ళందరూ మా గుండెకి వెళ్ళి మీరంతా చెప్పు.
కాదు, సున్నా జున్ను.
అస్సలు కాదు అలా అస్సలు.
ఇదే కంటెంట్ ఈరోజు.
బా ఆ- ఆ- సరే నేనైతే ప్రియాకి చెప్పినట్టు అని చెప్పేసా గైస్, ముందు తెలుసా చెప్తా.
వాళ్ళు నమ్మరు బ్రో, నమ్మరు.
వాళ్ళు నమ్మడం కాదు, నేను వేసే ఓవర్ యాక్షన్ అయిపోతుంది.
కానీ కానీ సీరియస్ గా మాట్లాడి ఏంది అని మీరు నా పిల్లల్లా చూసుకున్నాను డైలాగ్ కొట్టు.
పిల్లలేంటే అలాగే ఇద్దరు పిల్లలు పుడతారు ఈ పాటికి పెళ్లి చేసే. హలో,
చెప్పు.
నీతో సీరియస్ ఒకటి ఏం చెప్పు, ఏంది రెస్పెక్ట్ లేదా? చెప్పక్కాను.
చెప్పు.
ఉంగరం.
ప్రేమ అడుక్కుంటే వస్తుంది చూసినావా, ఇది మీ దగ్గర నుండి.
ఏ కడుపు నొస్తుంది, నేను బయట ఉన్నా చెప్పు.
ఛీ, అసలు ఫోన్ చేసే వాల్యూ కూడా లేదు, నాకు ఏడుపు వస్తుంది.
ఉమ్, ఏడో మరి.
కాదు సీరియస్ ఒకటి చెప్తున్నా, ఏంది ఏదేదో ఏదేదో వినిపిస్తుంది, ప్రియాతో ఏదో డిస్కషన్ పెట్టిరంట.
ఆ పిచ్చి బుగ్గ అంటే ఎవరు డిస్కషన్ పెడతారు?
నువ్వు అట్లా అస్సలు అనుకోలే. ఏంది నా గురించి ఏదేదో మాట్లాడుతున్నావు అంటే ఏం సనా, వదిలే మా తమ్ముడిని చక్కగా, మేము మంచిగా ఉంటాం.
ఏం మాట్లాడినా నేను? చిన్నక చెప్పు. ఎప్పుడైనా ఆ పిల్లతో మనకు మాట్లాడేంత టైం ఉందా అసలు? ఆ పిల్లతో మేమెందుకు మాట్లాడతాం చెప్పవా ప్లీజ్?
అబ్బా అబ్బా, దాంతో మొన్నదాకా రాసుకొని మూసుకొని తిరిగినప్పుడు లేదా చెప్పింది అది, ఏమేమి మాట్లాడిరో.
మాట్లాడినట్టు. తీసుకొచ్చి పెట్టు మళ్ళీ.
ఆ మీరిద్దరు ఒకటైరంటే మొట్టమే ఒప్పుకోరు.
ఒకటి సావిత్రి లాగా ఆనాటి, ఒకటి శ్రీదేవి హైట్ ఉన్న బ్యూటీ. ఈ రెండిట్లో
మీ దగ్గర ప్రూఫ్స్ అంటే ఇప్పుడు ప్రియా ఏమన్నా మీ చుట్టూ వాయిస్ టికెట్ పెట్టుకొని తిరగాల ఏంది, నాకు అర్థం కాదు. అదేమన్నా కెమెరామెనా?
ఏడుంది ప్రియ చెప్పవద్దు, గుద్ద వాళ్ళు ఇంకా వచ్చి.
నా గుండెల్లో నా గుండెల్లో ఉంది. మీరు గుద్దాలకు కొడతా అన్నా సరే నా గుండెలో
ఆ, నీ గుండెలో ఏదో ఒకటి గుండెలో పెట్టు. హలో
ఇద్దరు గలీజ్ తిడుతున్నారు కదా.
ఆ,
పోన్లే నీ ఛానల్కే కదా. హలో, నేను మంచిగా చెప్తున్నా, నువ్వు మా తమ్ముడిని వదిలే.
హలో
నన్ను ఇట్లా నా గురించి బ్యాడ్ గా మాట్లాడటం నా ఫ్యామిలీలో వద్దు. నేను అన్నం కూడా తినలే పొద్దున్నే నాకు చెప్పినప్పటి నుండి.
నీ విషయం, నా విషయం, జున్నక్క విషయం.
అద్దు ఈ రోజు నుండి నాకు నాకు ఎవ్వరు అవసరం లేదు ఈ రోజు నుండి. ఆగు చీవుడు వస్తుంది, ఏడుస్తుంది కదా నాకు.
ఎందుకు ఏడుస్తున్నావే?
అంటే నాకు నేను మీరు అన్ని అనుకున్నాను, నా ట్రూ లవ్ అనుకున్నా మీరంతా.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు.
గుద్ద పగులుతుంది ఏడవ గిడవక, నీకెందుకే నేను ఏడిసి
హలో అక్క, మేమేం నీ గురించి ఎప్పుడు మాట్లాడలేదు, కావాలని చెప్తున్నా, బ్రేక్ చేద్దామని చెప్పి చెప్తున్నది.
అయిపోయింది, నన్ను మర్డర్. నా చీర తిరుగుతుంది
హలో
ఏంది అట్లా మాట్లాడతారని అస్సలు అనుకోలేను. మీరు కట్ చేసింది, అలిగింది, హర్ట్ అయింది.
అయిపోయింది, సూసైడ్.
మళ్ళీ చేస్తాం ఇప్పుడు. అంటే నా ఫోన్ కట్ చేసి అంత పెద్ద
అంత అక్కడ అయిపోయింది అక్క, అయిపోయింది, మొత్తం అయిపోయింది.
లేదన్నా ఆగు మళ్ళీ వేస్తుంది. కట్ చేసినారు కదా, మళ్ళీ ఎందుకు వేస్తున్నారు ఫోను?
హలో,
కట్ చేసినావు కదా, మళ్ళీ ఎందుకు వేస్తున్నావు?
నువ్వు కట్ చేసినావు అక్క.
అసలు నేను ఇప్పుడే మా అమ్మకు ఫోన్ చేసి చెప్తా, మా సాయి తమ్ముడు కూడా ఫోన్ చేసి సనా మనకు వద్దు, మన ఫ్యామిలీలో సెట్ కాదని నేను చెప్తా. నీకేం వద్దు
ఎందుకు ఏడుస్తున్నావు అక్క? మెంటల్ రింగ్ ఏమైనా మెంటల్ అనే రెండు సంవత్సరాల నుండి ఉన్న నమ్మవు కానీ కాదు, రెండు సంవత్సరాల నుండి ఉన్న మమ్మల్ని నమ్మవు కానీ మధ్యలో వచ్చామని నమ్ముతున్నావు అంతే కదా?
వద్దు. సోను గారికి కూడా చెప్తా, సోను ఇలాంటి పిశాచిని లవ్ చేయకు అని.
చాలా గట్టిగా
మధ్యలో వచ్చినా సరే ఏదొచ్చినా సరే నేను ప్రియతోనే ఉంటా.
నువ్వు మాకు ఇచ్చే వాల్యూ
వసే వసే
వసే వసే నన్ను హురేసి వెళ్ళిపోకే. వసే వసే.
వసే.
కంఫర్ట్ ఉంటే ఆడనే ఉండు. నువ్వు ఏడ హ్యాపీగా ఉంటా అంటే నువ్వు ఆడుండు, మాకు అట్లా ఏం ప్రాబ్లం లేదు.
అంటే మీరు మాట్లాడిరనే కదా అర్థం. అంటే మీకు పిచ్చి, అంటే మీకు ఇన్ని రోజులు చేసిన దానికి మీరు ఇచ్చే వాల్యూ ఇది. అంటే బయట మాట్లాడుతున్నారనే కదా అర్థం. జోక్ జోక్ అనుకుంటే ఓవరాక్షన్ తింటున్నారు ఎందుకు?
నువ్వేం వాల్యూ ఇస్తున్నావు మరి? ఏదో మాకు ఫోన్ చేసి అడుగుతున్నావు.
అవును, మీరు మాట్లాడుతున్నా కదా చెప్పింది, అది మీరు మాట్లాడుతున్నా కదా చెప్పింది.
అని చెప్పు.
ఆగు శ్రీప్రభకి అందరికి చెప్తా, బరాబర్ చెప్తా నేను.
అవును అవునే, దూరం ఉంటే నేను ఏం మాట్లాడినా చెప్పమని దానికి.
నువ్వైతే జున్ను అన్న రెండు మాటలతో మాట్లాడిందట, నువ్వైతే మొత్తం ఎక్కి కూర్చుంటున్నావు అంట నా మీద. ఎందుకే అంతగానం మా తమ్ముడికే నన్ను సెట్ చేసినా ఏంది?
దగ్గర ఉన్నప్పుడే నీ మీద ఎప్పుడు కూర్చోలేదు, దూరం ఉన్నప్పుడు ఎట్లా ఎక్కి కూర్చుంటుంది నీ మీద?
నువ్వు జోకులు చేయకూర, అర్థమవుతుందా? ఈడ అంటే నేను అంత చీప్లెస్ కనిపిస్తున్నా ఏంది?
ఇగో నీ నువ్వు చీప్ చీప్ అని మాట్లాడకు, నాకు కోపం వస్తుంది చూడు. ఇప్పుడు నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోకు, నేను నువ్వు అర్థమైందా?
ఇప్పుడు నేను
మీరు మేము ఎవ్వరం నీ గురించి మాట్లాడము, అర్థమైందా?
అవసరం లేదు మా తమ్ముడికి, మా తమ్ముడికి ఏ ఇదంతా కాదు, నాకు మా తమ్ముడే ఆయన చెప్తాడు, నాకు మీరు అవసరమే లేదు బరాబర్.
నీ తమ్ముడేంది?
అరే ఇప్పుడు అందరితో తిట్టిస్తుంది ఈరోజు, నాకు అర్థం అయిపోయింది.
కంటెంట్ ఎవరు చెప్పారు గైస్?
పొద్దు అంటే
అక్క చెప్పక్క.
అరే సాయి, ఈ సనా నా గురించి ఏదేదో మాట్లాడుతుందంట, ఏంద్రా నాకు అర్థం కాదు. ఎర్రిపుక్దానా నువ్వు, అసలు నువ్వు పట్టించుకుంటలేవు ఈ మధ్య నా గురించి.
నువ్వు ప్రియ చెప్పే ఎరుపు మాటలకి ఎరుపు దాని వయసులో దాని గుడ్డ వాళ్ళని చిత్రపురికి వచ్చి
కా
అసలు మీరు ఎప్పుడు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు అంత? ఎప్పుడు
సాయి నువ్వు సాయి నువ్వు చెప్పు, ఇప్పుడు వార్నింగ్ ఇస్తావయ్యా నా గురించి ఏమైనా మాట్లాడితే అస్సలు వదిలేస్తాను. ఇప్పుడు చెప్పు సనాకి, నాకు అవసరం లేదు.
ఏంది?
సాయి చెప్పు, ఇప్పుడు నా కోసం సనాను వదిలేస్తావా వదిలేవా?
ఇప్పుడు నేను నేను మొత్తానికి వదిలేద్దామని అనుకుంటున్నా.
వీడు పర్లేదు, నాకు సంబంధం లేదు.
చెంప వలగొడతా ఇష్టం వచ్చి నేను మాట్లాడిన వరకు ఫోన్ పెట్టి తింగరా ఫుల్గా.
ఏ
ఏ నువ్వు మా తమ్ముడిని తిడితే అస్సలు మంచి ఉండే, అర్థమవుతుందా?
మాట్లాడు సాయి కిరణ్.
నా వరకు వస్తే మా తమ్ముడు ఉంటాడు.
విను విను
చెప్పి సాయి,
హలో,
విను, నా మాట మొత్తం విను. హద్దు దాటినావు అనుకో, పొలం కాడ హద్దు పెట్టినట్టు నేను పెడతా అడ్డం.
చెప్పు చెప్పి సాయి, చెప్పి సాయి చెప్పు. అరే నువ్వు ఫోన్ పెట్టి ఆడలు ముచ్చట రాకరాదు.
ఏ మా తమ్ముడు నా కోసం ఉంటాడే, పీక్తావా ఎర్రిపూక?
ఇగో అక్క మౌనిక నేను నిజం చెప్తున్నా, మేము ఎప్పుడు నీ గురించి ఎవరి దగ్గర ఏం మాట్లాడలేము, అర్థమవుతుందా? నువ్వు దాని మాటలు నమ్మి నువ్వు మా మీద సీరియస్ అయ్యి మన రిలేషన్
అరే గుర్తు పెట్టుకో, ఇను నా వరకు వస్తే మా తమ్ముడు ఉంటాడు, మా సాయిగాడు. ఎవరన్నా అని చూడుర్రి, అప్పుడు చెప్తా. వాడు ముందన్నదైంది మళ్ళీ దీని దగ్గర అంటుర్రు, అంత గుద్దల్తాం లేదా? అవ్వా
ఏమన్నా నాకు ఇంకో మాటలు వస్తుంది, దానికి దానికి ఫోన్ ఇవ్వవా ఒకసారి?
ఏ నీ అమ్మ నువ్వు పెడితే ఫోన్ ఫస్ట్ నువ్వు మాట్లాడకు.
సనమే సీరియస్ అవుతుంది సాయి.
నువ్వెందుకు ఆ లైన్ లో కట్ చేయమన్నా నీ ఫోన్?
సాయి నా ఫ్రెండ్, నన్ను సపోర్ట్ చేసావురా.
నాకు ఫోన్ మీరు చేసిర్రు, నేను చేసినా.
అయితే నువ్వు కట్ చేసేసి నీ ఫోన్ కట్ చేసి
నేను కట్ చేయా?
ఏ చెప్పురా సాయి మా అక్క, అరే సాయి చెప్పు, మా అక్క కోసం వస్తే నేను వస్తా అని చెప్పు.
అడగ లేవా?
నీకేమైందిరా, రావా?
ఎందుకు వచ్చినా కదా ఇప్పుడు.
ఆ అది మా తమ్ముడు అంటే ఉండ్రా.
వచ్చి పక్కన కూర్చుండు అక్క, దానికి ఫోన్ ఇయ్యి అక్క.
నువ్వు మా తమ్ముడి గురించి గలీజ్ గా మాట్లాడుకో సనా, మా అమ్మకు కూడా ఫోన్ చేయాల్సి ఉంటది, మర్యాద దక్కదు.
అరే లేడు, ఏ సుల్లిగా లేడు, ఆడుకోవచ్చు.
ఏ రిప్పుగా ఆగురా, ఏ రిప్పుగా కథలు తెంగుతున్నా, మా తమ్ముడు జోలికి వస్తే గుద్ద అలుగుతుంది.
ప్లీజ్ ఫోన్ ఫోన్ పెట్టేయవా ప్లీజ్?
పెళ్లిళ్ళు నా అన్న ఇచ్చి తోరది ఏమంటే తెలుసా?
పెళ్లి
అనా ఏ.
అరే మీరు అరే పెట్టే సరే సాయి పెట్టరా నువ్వు.
హాయ్
అవకత్ లేని సాయి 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 నువ్వు అవకత్ లేని వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు, కట్ చేయి.
ఏ, పెట్టి.
హలో పెట్టేసిండు ఆడు, అవకత్ లేని వాళ్ళతో మాట్లాడాడు.
హాయ్ ఫోన్ పెట్టావా ప్లీజ్. హలో
సనాకు అవకత్ లేదంటే గుద్దలు కోపం వస్తుంది దానికి చూడు.
నీకు నీకు ప్రియకి అవకాశం చేసి ఇంకా కట్టి.
హలో
హలో
సనాకు అవకత్ లేదంటే గుద్దల కోపం వస్తుంది.
హలో సిగ్నల్ వస్తలేదు, మంచిగా మాట్లాడు.
ఏ అవకా ఇగో అవకత్ లే అవకత్ లేని వాళ్ళతో మా తమ్ముడు మాట్లాడాడు.
ఎవరికి అవకాశం ఉందో ఎవరికి తెలియదు, అందరికి తెలిసింది. కానీ ఆ ఫస్ట్ ఆ ప్రియకి ఫోన్.
ప్రియా లేదు, ప్రియా అసలు మీతో మాట్లాడదు, మేమిద్దరం దెంగేస్తున్నాం బయటికి.
అదే నేను మాతో మాట్లాడా, మేమే ఐదు దాంతో మాట్లాడడం, మేము చుట్ట మీద పెట్టి ఇప్పుడు ప్రియ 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 మాట్లాడు, ప్రియ అడుగుతాం అనుకుంటున్నావా?
అడుగు సరే అయినా ఇక్కడ ఇక్కడ ప్రియ హలో ప్రియా నా దగ్గరికి రాలే, ప్రియా జస్ట్ నాకు కాల్ చేసి చెప్పింది.
అదే ప్రియ ఫోన్ చేయక్క నీ ఫోన్ నుంచి. ప్రియ నెంబర్ బ్లాక్ చేసా, ఇప్పుడు చిత్రపురి వస్తున్నా
చిత్రపురి లేదే రిపుగా.
మాట్లాడాను. హలో
ప్రియాకి పెళ్లి సెట్ అయింది, ప్రియా వెళ్ళిపోతుంది. ఎందుకు ఆ పిల్ల మీద నిబండాలు అబండాలు వేస్తున్నారు మీరు?
చేసుకో ప్రియ ఇగో మౌనిక కొన్ని మళ్ళీ మేము నీ గురించి మాట్లాడము, అర్థమైందా?
ఎంతకైనా మీకన్నా అందంగా ఉందనే కదా. అప్పో ఇలాంటి అబద్ధాలు చెప్పగా నువ్వు ఫీల్ అయినా అనుకో చంప.
చాలా మంది మధ్యలోకి వచ్చి గొడవలు పెట్టాలనుకుంటారు. ప్రియ కూడా అట్లనే చేస్తుందేమో అంతే, దాని తప్ప ఇంకేం లేదు.
అట్లనే చేస్తుందేమోనా? అయితే నేను ప్రియాకి నిన్ను వదిలేస్తా, నువ్వు ప్రియా మాట్లాడుకొని నా దగ్గరికి రండి ఇద్దరు, ఓకేనా?
నేను నువ్వు మీరు ఎవ్వరు రావద్దు, రిషానా సియానా మధ్యలోకి ఎవ్వరు రావద్దు.
ఆ ఓకే, మీ ఇద్దరు మాట్లాడుకోండి, మీరు ఇద్దరు మాట్లాడుకోరు.
ఇక్కడ మాట్లాడుతున్నారు
సరే నీకు ప్రియా నీకు ప్రియా ఇప్పుడు నేను కూడా నేను ప్రియాని ఫోన్ చేసి రమ్మంటా చిత్రపురికి, అది వచ్చినాకలా మాట్లాడు.
రమ్మను రమ్మను.
నీ గుద్దలు దమ్మంటే వచ్చి నా ఫ్రెండ్ తో మాట్లాడు,
ఏ ఫ్రెండ్స్?
ప్రియా ఫ్రెండ్ మా సిస్టర్ తో.
సరే మాట్లాడు.
అంతుందా మాట్లాడంతుందా?
నువ్వు
అది కొడితే కింద చక్కెర వచ్చి పడిపోతావు, నీకు ఎందుకే గుద్ద బలుపు?
హలో
మంచి మంచోళ్ళనే.
అది కొడితే చక్కెర వచ్చి పడిపోతావు, నీకు ఎందుకే అంత గుద్ద బలుపు?
ఏంటి దాని దాని ఒకటే గుర్తు నాకు కాలుతుంది అంటే అనుకో తెగేస్తుంది వీడాలి
అవునులే నిజంగా చెంచా ఈజీగా వెళ్ళిపోతాయి టికెట్లే.
అర్థమైందా?
అందుకే అంత తినొద్దు,
ఏంటి
అందుకే అంత తినొద్దు, తక్కువ తిను.
ఇగో మానం కూడా లేదు మన ఎందుకే అవుతా. ఇగో అక్క నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు నువ్వు నేను దున్నకు ఒకటి, మన మధ్యకి రావడానికి చాలా మంది
సరే మీకు మీ ఇద్దరికి మీ ఇద్దరికి నిజంగానే నా మీద ప్రేమ ఉంటే, నేను ఒకటి కాదు, నేను సపరేట్ అయిపోయినా, మీరు ఇద్దరే ఇప్పటి నుండి. హలో మీరు ఇప్పటి నుండి మీరు ఇద్దరే, నన్ను ఒకటి చేయకు, నేను సింగిల్, నేను వేరే వాళ్ళతో అయితే మింగిల్.
ఏంది? ఇగో అక్క ఇట్లా చెయ్యకే, మాకు అనిపిస్తుంది నువ్వు లేకపోతే. ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏ ఇదంతా ఇదంతా లవ్వేనారా?
నువ్వు నా ప్రాణం, నువ్వు నా గుండెకాయ అక్క. ఎప్పుడు
కొంత కిందికి రా.
జన్మంతా ఉండిపోని నీకు జంట.
పాటలు చెప్తున్నావు నువ్వు?
సరే ఇప్పుడు నువ్వు వచ్చి ప్రియతో మాట్లాడు, అప్పుడే నేను మీ ఇద్దరితో మాట్లాడతా.
నిజం చెప్పు, నీకేదో పగుంది కదా.
ఒకవేళ చెప్పలేదు అది ఇది అని మాట్లాడింది అనుకో, దాన్ని రెండు తెంగుతా, నిన్ను కూడా కొడతా.
ఓకే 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 రా, నువ్వు వచ్చి మాట్లాడు.
అదే
ఏదో మంచిగా మాట్లాడుతున్నాను మంచిదని అనుకోకు, మా వెనకాల కూడా చాలా నడుస్తాయి.
మా వదిన ఏమైతే చెప్పిందో మా అమ్మ మాట కూడా అదే చెప్పు, దాని పోతే వాళ్ళదే చెప్తాం ఈరోజు.
నీకు నువ్వు చెప్పినా తెలిసి నీకు గుద్దాలుతుంది. రావే మా ఇంటికి రా.
వస్తున్నా.
మా సాయి తమ్ముడు ఉన్నాడు, ఎవడు ఏం బీకలేడు బరాబర్.
విను విను,
నా జోలికి వస్తే మా సాయి తమ్ముడు ఉన్నాడు, ఎవరన్నా నా జోలికి వస్తే గుద్ద అలా కొడతాడు.
మీ తమ్ముడా వాడి గురించి వాళ్ళు చెప్తున్నావు.
మా సాయి మా సోనుగాడు కూడా ఉన్నాడు, నేను మా సోనుగాడు కూడా ఉన్నాడు. ఇద్దరికి వేరే సెట్ చేస్తే సైలెంట్ గా.
సోనుగాడిని ఒక గుర్తుకు తప్పిపోతాడు.
అందుకే అట్లా దున్నపోతులా తిన్నద్దే జున్ను ముండా.
ఇగో ఇవన్నీ కాదక్క, వదిలేసే సాయి సోను ఇదంతా అందరు వదిలేసి నువ్వు నేను ప్రియా జిల్లా
ఆ సరే రావే, నా రా చూసుకుందాం.
నలుగురు మాట్లాడు.
ఆ రా రా, నీ గుద్దలు దమ్ముంటే రావే.
అన్ని
నీ టైం బాగుందని నా దగ్గర అస్సలు ఎగరకు. ఒకవేళ నా టైం వస్తే చింతాత తిత జిత జింతాత థ.
చూస్తున్నా నేను కూడా ఈ మధ్యలో దానికి ఎక్కువ అయింది, నేను కూడా చూస్తున్నా.
సరే వచ్చి మాట్లాడే, వచ్చి మాట్లాడమని. ఇక ప్రియా వచ్చింది మాట్లాడు,
హలో
హాయి ఏమైంది ప్రియా,
వచ్చి మాట్లాడమనే. ఎందుకు ఫోన్లలో మాట్లాడే క్యారెక్టర్ కాదని చెప్పు, మీలాగా అని చెప్పు, చెప్పు.
హలో.
చెప్పు. గుట్టం లేదమ్మా ముంగడ మాట్లాడేంత నీకు?
ఆ సరే, చిత్రపురి ఇప్పుడే వచ్చాను రా.
చిత్రపురి వచ్చేది కాదురా, ప్లీజ్ రారే సూరే కొట్టకు సనాన్ని వీళ్ళు అర్థమవుతుందా?
వస్తే సన రావని అప్పుడే.
ఏ సరే రారే, ఫస్ట్ రాను.
నీ అమ్మ వచ్చినారుకో ఒకటి గుర్తు చచ్చిపోతా.
సరే రాయండి, గుద్దు గుద్ద తెగితే ఎన్నిసార్లు చెప్తావు?
ఇట్లనే కదా మొత్తం సాయిది మొత్తం తినేస్తున్నా.
వచ్చి గొడవలు పెడతావేంది నువ్వే? మా ముగ్గురికి వచ్చి గొడవలు పెట్టేదాన్ని.
ఓకే వచ్చి మాట్లాడుకుందాం ప్లీజ్, మేము ఇట్లా ఫోన్ లో
వచ్చి మాట్లాడు.
అరే నీ అమ్మ వస్తున్నావు అయింది.
మాట్లాడం బ్రో. రా.
అద్రా ఇలా వద్దురా. అరే మామూలు ముందే రఫ్ అండ్ నిజంగా సనా జున్ను చూసేంత మజాలు కాదు.
అరే అసలు నిజంగా
వాళ్ళ కోపం వస్తారు ఎక్కేస్తారు. అది సోనిగాడైనా నేనైనా జున్ను ఎవరైనా సరే
అసలు ఫస్ట్ వీళ్ళు నమ్ముతారు అనుకోలే, అక్క నిజంగా చెప్పిందా అని అంటారు అనుకున్నా కానీ చి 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 చి
చెప్తే అక్క చెప్పి ఫస్ట్ నిన్న అంటారు వాళ్ళు పాపం, అంత నమ్మకం అనమాట. అంటే ఇది కొత్త కొత్తగా వచ్చింది కదా, వాళ్ళకి అంత కాన్ఫిడెన్స్ అనమాట. కొత్త ఎక్కువ మింగిల్ అయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వద్దు, కట్ చేయి వద్దు, వచ్చి చూసుకుంటే అన్నది గుద్దు బల్పు అది ఇది మాట్లాడేది, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తుంది, ఫోన్ చేయి. యాక్చువల్గా నాకు వాళ్ళిద్దరు అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. వాళ్ళ బంగారాలు
మా నలుగురికి ఎప్పుడు నార్మల్ పర్సనల్ గొడవలు ఉన్నా ఒక రెండు రోజులు మూడు రోజులు మూడు రోజులే ఎవరు ఎన్ని వచ్చి చెప్పుకున్నా అంతే.
మూడు రోజులే, ఎందుకంటే we are S R team.
అందరం ఎస్ఆర్ టీమ్, ఎవరికి గొడవలు వచ్చినా.
చెలిమల్లుకోని మనుషులతో దారి పయనము.
అందరు రిషి శ్రీ అందరిని కలిపి కొడతాడు. వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అని చూడరు, అందరిని కలిపి కొడతారు. ఏ this girl is why you calling?
నన్ను అంటే చాలా ఇష్టం. చూసినా మా ఇద్దరిది కూడా ఎట్లుంటది, పోస్ట్ కూడా బాగుంటది, నాకు కూడా చాలా ఇష్టం.
కాదు, దీనికి ఏదైనా కోపం ఉన్నట్టుంది, వాళ్ళతో కొట్టిద్దాం.
అలా రియాక్షన్స్ మరి కంటెంట్ చెప్పింది ఎవరు గైస్?
మా అమ్మ కూడా కొట్టలేదు నన్ను.
ఈ ఎర్రి బుక్ దగ్గర మళ్ళీ ఎందుకు అవును బుక్ చేసినావు, మళ్ళీ ఎందుకు దమ్ము లేనిది దుమ్ము దుమ్ము లేపడానికి రావద్దు రౌండ్ లోకి, మా వాళ్ళతో ఆడుకోవాలంటే ఆ మాత్రం.
You are not booking రా, you are డిగ్గింగ్ రా. నాకు మౌనిక కూడా నాకేంది బ్రో భయం, మధ్యలో మౌనికకి తెలియదు.
నేను ఇప్పుడు రాగానే నిజమే ఇదంతా వీడియో లేదు ఏం లేదు, నవీన్ అన్న ఎట్లా ఇప్పుడు వెళ్ళిపోతాడు, నాకు సంబంధమే లేదు, కాబట్టి ప్రూఫ్ ఎక్కడ ఉందో అదే చెప్పింది. నేను
అమ్మ ఏడో వీడియో పెట్టుకోవాలి ఫస్ట్. నేను ఈడ ఏమో మైక్ అన్నా నువ్వు పోయినావు అనుకో, నా మీద ఒట్టానా నవీనా చెప్తున్నా,
వాళ్ళు ఫోన్ ఇంకా మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉంది గైస్, వాళ్ళు అట్లనే ఫోన్ చేస్తుంటారు ఎందుకంటే వాళ్ళు టెన్షన్ ఎక్కువ అయిపోతున్నట్టుంది.
వచ్చిన వరకు అసలు.
అండ్ ఎందుకంటే వాళ్ళు నా బంగారాలు కాబట్టి,
మరి నేను
వాళ్ళిద్దరు బంగారాలు అయితే ఇది నా ఏమనాలి దీన్ని, వాళ్ళిద్దరు తెల్ల బంగారం, ఇది నల్ల బంగారం గైస్.
చెప్పురా
అంటే కాస్ట్లు కొంచెం తేడా, కొనుక్కోండి. ఎవడైనా వచ్చి వాళ్ళిద్దరు కొనుక్కొని దీన్ని కూడా కొనుక్కొని తీసుకెళ్ళిపోండి, నాకేం ప్రాబ్లం లేదు.
ఎవరైనా తెలుగు రాని వాళ్ళు ఉంటే నన్ను చేసుకోవచ్చు, పర్లేదు.
అవును, ఎందుకంటే ఇది చేసే లంగ తెలుగు వస్తే దీన్ని ఉంచుకోవడం దీని బాధ. ఎప్పుడు ఎప్పుడు మారుతుందేమో గైస్, ఏ చైనీస్ వాడో ఏ కరోనా బ్యాచ్ వాడో వచ్చి చేసుకోరు అయిపోతుంది.
It's okay, it's okay, నాకు ఓకే, నాకు ఓకే.
ఏ ఓ బీటీఎస్. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
Like, share, subscribe to Priya Talk.
ముఖ్యంగా చెప్తున్నా సాయి గడికి ఇది వీడియో అని తెలుసు, ఎందుకంటే నేను వీడియోలో ఉన్నాను, వాడికి ముందే చెప్పిన, అందుకే వాడు అట్లా మాట్లాడిండు. మౌనికక్క వాళ్ళ సన్నం తిట్టినా నా మాత్రం పిచ్చి పిచ్చిగా కాబట్టి తెగద్దు
ఇప్పుడు ప్రియా రాగానే ఈ ముగ్గురు ఇడిపోయారని మాత్రం అసలు పెట్టకండి,
అస్సలు కాదు. నేను అస్సలు మా వాళ్ళని వదిలి అస్సలు ఉండాలని, ఎందుకంటే నిన్న నైట్ అంతా మేము కలిసే పడుకున్నాం, ఒకటే బెడ్ ముగ్గురు.
నన్ను వదిలేసారు. Why this girl is disturbing?
దెంగుతూనే ఉంటాయి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉంటాయి దీని ప్రేమ. ఏ వచ్చి మాట్లాడి అమ్మ, వచ్చి మాట్లాడు
హలో.
కట్ చేసా పొగరు మనకి. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Priya.
Share, subscribe to Priya Talks.